మైనింగ్ నిబంధనలకు లోబడి పనిచేయని ఐదు మైనింగ్ కంపెనీలను మూసివేసినట్లు సంబంధిత అధికారులు చెప్పారు సంగారెడ్డి డివిజనల్ పరిధిలోని పటాంచెరుగు మండలం లక్దారం జిన్నారం మండలం కాజీపల్లిలో మొత్తం డెబ్బై ఎనిమిది మైనింగ్ కంపెనీలు ఉన్నాయి ఇందులో ఐదు మైనింగ్ కంపెనీలు నిబంధనలకు లోబడి పని చేయపోవడం వల్ల సంబంధిత అధికారులు మూసివేశారు మరియు అధిక లోడ్తో వెళుతున్న వాహనాలను గుర్తించి డెబ్బై తొమ్మిది వాహనాలకు గాను ఇరవై రెండు పాయింట్ సున్నా సున్నా లక్షల రూపాయల జరిమానా విధించారు నిబంధనలకు విరుద్ధంగా ఆయా శాఖల సమన్వయంతో మొత్తం ఇరవై ఆరు పోలీసు కేసులను నమోదు చేశారు కావున నిబంధనలకు విరుద్ధంగా మైనింగ్ కంపెనీలు నిర్వహించినచో వారిపై కఠినమైన కేసులు బుక్ చేయడం జరుగుతుందని మైనింగ్ అధికారులు హెచ్చరించారు ఈ కార్యక్రమంలో మైనింగ్ ఏడి మధుకర్ పటాన్ చెరువు రవీందర్ రెడ్డి

మేమందరం కూడా రైడ్ చేయడం జరుగుతూ ఉంది అందులో భాగంగానే కాజ్పల్లిలో రైడ్ చేసినప్పుడు వాళ్ళ దగ్గర పర్మిషన్ లేకపోవటంతో ఎక్స్ప్లూజివ్ పర్మిషన్ లేకపోవడంతో ఎందు ఎక్స్క్లూజివ్ సబ్స్టాన్షియల్ యాక్ట్ కింద మనం కేసు బుక్ చేయడం జరిగింది తర్వాత కూడా అట్నే అక్కడ మిగతా చెక్ చేస్తున్నప్పుడు ఈ లారీలలో ఈ మెటీరియల్ తీసుకుపోతుంటే చెక్ చేస్తే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఎలాంటి పర్మిషన్స్ లేవు రాయల్టీ కట్టినట్టు కానీ దాని మీద కూడా మనం కేసెస్ కూడా బుక్ చేసాం అందులో ఒక లెవెన్ కేసెస్ బుక్ చేయడం జరిగింది తర్వాత మళ్ళీ కంటిన్యూషన్లో మేము చెక్ చేస్తున్నప్పుడు ఈ ఆర్డ్యో రెవెన్యూ వాళ్ళు కానీ పోలీస్ కానీ చెక్ చేసినప్పుడు కొన్ని ఈ ఎఫ్టీఎల్కి సంబంధించి అక్కడ చెరువు ఉంది చెరువుకి సంబంధించి ఎఫ్టీఎల్లో కూడా కొంత మైనింగ్ చేస్తూ ఇక్కడ కొంచెం డం చేస్తే అందులో కూడా ఒక మనం ఫైవ్ కేసెస్ రిపోర్ట్ చేయడం జరిగింది ఈ అన్నిటి మీద కూడా మేము సివియర్గా నిన్న కూడా మళ్ళీ చెకింగ్ పెట్టి చెక్ చేస్తే అందులో దాన్ని కూడా ఒక సిక్స్టీన్ వెహికల్స్ని పట్టుకోవటం అందులో ఓవర్లోడ్ కానీ మిగతా నాన్స్ ప్రకారం వాళ్ళు ఫాలో కాకపోవడం వల్ల వాళ్ళ సీజ్ చేసి మేము కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతూ ఉంది ఈ విధంగా ఈ ఇప్పుడు జరిగిన వీళ్ళు రెగ్యులర్స్ అన్నిటిని కూడా కంట్రోల్ చేయడం కోసం అని మేము గా రైడింగ్ చేస్తాము అవన్నిటిని కూడా తొందరలోనే ఇంకా పర్మిషన్స్ కూడా ఏమి లేనట్టయితే ఇంకా యాక్షన్ తీసుకుని సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి అక్కడ లాస్ట్ అంటే ఒక టూ డేస్ క్రితము మా ఇరిగేషన్ వాళ్ళు మా పోలీసు రెవెన్యూ కలిసి కొన్ని క్వారీస్ చెక్ చేస్తే వీళ్ళు కొంత ఈ కుంట ఉంది ఆ కుంటలో కొంత ఇల్లీగల్గా మైనింగ్ చేసినట్టు చేసి కూడా అందులో కొంత డంప్ చేసినట్టు మేము గుర్తించడం జరిగింది దానితోటి ఇరిగేషన్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వాళ్ళ మీద ఒక త్రీ కేసెస్ రిజిస్టర్ ఎవరైనాయి అందులో ఒకటి ఆదర్శ్ ఆదర్శ్ ఆదర్శ రెడ్డి మీద ఒకటి ఉంది రమణా మెటల్ ఇండస్ట్రీ మీద ఒకటైంది ప్లస్ సంతోష్ శాండ్ గ్రానైట్ సప్లై వాళ్ళ మీద ఒకటైంది ఈ త్రీ వారి మీద మనం కేసెస్ రిపోర్ట్ చేయడం జరిగింది దాని మీద ఎంక్వైరీ చేసి గౌరవ మంత్రివర్యులు శ్రీ దామోదర రాధేంద్రస్ గారి యొక్క ఆదేశానుసారం కలెక్టర్ గారు ఈ క్వారీస్ పైన ఒక టాస్క్ ఫోర్సు ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ఆర్డీఓ గారు డిఎస్పి అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ మైన్స్ అండ్ జియాలజీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇరిగేషన్ మున్సిపల్ అధికారులు తహసీల్దార్స్ అందరు కూడా ఈ కమిటీలో మెంబర్స్ ఈ కమిటీ ఏర్పాటు చేసి ఇప్పటికీ ట్వంటీ డేస్ కావస్తుంది ఇప్పటివరకు రెండు పెద్ద పెద్ద లొకేషన్స్లో లక్డారంలో ఉన్నటువంటి థర్టీ సెవెన్ మైన్స్ కాజుపల్లిలో ఉన్న ఫార్టీ వన్ మైన్స్ మొత్తం సెవెంటీ ఎయిట్ మైన్స్ ఇప్పటి వరకు పరిశీలించడం జరిగింది అధికారులు వారి యొక్క నిబంధనలకు అనుసరించి ఏడి మైన్స్ గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ అండ్ సర్వే డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ ఆర్టీఓ వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒక ఇంటిగ్రేటెడ్గా ఈ ప్రతిరోజు ఇదే కార్యక్రమం చేస్తున్నాం ఇప్పటి వరకు ఇందులో ఇవి తీసుకున్నటువంటి చర్యల కారణంగా సంతోష్ శాండ్ అండ్ మినరల్స్ ఆల్రెడీ క్లోజ్ చేయడం జరిగింది దాంతోపాటు ఇంకొక ఐదు నాలుగు మైన్స్ను కూడా క్లోజ్ చేయడానికి ఆర్డర్స్ వచ్చినాయి అవి ఎంఎస్ ఆస్టారాక్ మైనింగ్ లిమిటెడ్ ఎల్ఎల్పి లక్డారం ఖాడా మైనింగ్ లారా స్టోన్ క్రషర్స్ రామా స్టోన్ క్రషర్స్ అని ఈ క్లోజర్స్ ఆర్డర్ కూడా రావడం జరిగింది ఇమీడియట్ తక్షణమే వీటికి సంబంధించిన ఎలక్ట్రిక్ కనెక్షన్ డిస్కనెక్ట్ చేయడం అక్కడ ఎటువంటి ఆపరేషన్స్ లేకుండా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఈ పేపర్స్ కూడా సబ్మిట్ చేస్తాం ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఆర్డర్స్ క్లోజర్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ క్లోజ్ చేసుకో క్లోజ్ చేయమని ఆర్డర్స్ ఇస్తారు ఈ ఆర్డర్స్ కూడా ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్ కావడం జరిగింది ఇది మళ్ళీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తరపతి ఉత్తర్వులు వచ్చేంతవరకు ఇవన్నీ క్లోజ్గా ఉంటాయి మొత్తం ఇప్పటివరకు ఐదు మైనస్ క్లోజ్ అయ్యాయి వీటితో పాటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లకడారంలో ట్వంటీ టూ మైన్స్ సంబంధించిన ఒక సవివర్ణమైన రిపోర్టు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి ఇచ్చారు ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గీత గారు అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పాతక్ గారు ఈ కాజుపల్లిలో ఉన్నటువంటి థర్టీ ఎయిట్ మైన్స్ సంబంధించిన ఒక సవివర్ణమైన రిపోర్టు కూడా పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సబ్మిట్ చేశారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వీటిపైన విచారణ చేసి తగు చర్య తీసుకోవడం అనేది జరుగుతుంది అతి త్వరలో అక్కడి నుంచి కూడా మనకు ఆర్డర్స్ రావడానికి అవకాశం ఉంది అదేవిధంగా మైన్స్ అండ్ జియాలజీకి సంబంధించిన వాళ్ళు ఇప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఏడి గారు కావచ్చు డిడి గారు కావచ్చు ఆరు మైన్స్కు సంబంధించిన వాటిపైన షోకాలు నోట్స్ ఇవ్వడం జరిగింది అతి త్వరలో వీటి మీద కూడా నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది అది షోకా నోట్స్ మన డీడీ గారు ఇచ్చింది వెంకటేష్ గౌడ్ క్వారీ గంగోత్రి మెటల్ ఇండస్ట్రీస్ రాక్స్ అండ్ మినరల్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇవన్నీ కాజుపేళ్ళలో ఉన్నాయి వీటితో పాటు డీడీ గారు కూడా షోకా నోట్స్ ఇవ్వడం జరిగింది అరుణా స్టోన్ క్రషర్స్ అండ్ రిలీమిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వారికి డీడీ గారు షోకా నోట్స్ ఇచ్చారు మొత్తం సిక్స్ వాటి మీద చాలా సీరియస్గా వాటి మీద షోకాస్ నోటీస్ ఇచ్చి ఒక ఎంక్వైరీ జరుగుతుంది త్వరలో కూడా అప్రాపరియట్ ఆర్డర్స్ పాస్ చేయడం జరుగుతుంది అటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ ఇటు మైన్స్ డిపార్ట్మెంట్ అదేవిధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించి ఇప్పటి వరకు లక్డారంలో ఫోర్ కషర్స్ సంబంధించి ఎక్సెస్ ఎక్స్టెంట్లో క్వరీ జరుగుతున్న కారణంగా ఐదు కర్షర్ల పైన కేసెస్ బుక్ చేశాం అదేవిధంగా కాజీపల్లిలో ఎనిమిది క్రషర్ల పైన కూడా కేసెస్ బుక్ చేయడం జరిగింది ఎఫ్ఐఆర్లు కూడా అయినాయి వాటికి నోటీసెస్ ఇచ్చి క్లోజర్స్ ప్రాసెస్ అనేది అది త్వరలో కూడా కంప్లీట్ చేస్తాం ట్వంటీ సెవెంత్ రోజు వాటి సమయం ఫైనల్ సర్వే ఉంటుంది ఫైనల్ సర్వేలో కూడా అది గవర్నమెంట్ ల్యాండ్లో ఎక్సెస్గా క్వారిన్ జరిగినట్లయితే ఇమీడియట్గా డీడీ మైన్స్ గారికి మాతాడుకు రాసి కూడా వాటిని క్లోజ్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది అదేవిధంగా డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ గారు కూడా ఇప్పటివరకు సెవెంటీ నైన్ వెహికల్స్ సీజ్ చేశారు దాదాపు ట్వంటీ టూ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ వాటి కింద ఫైన్లా ఫైన్ లాగా తీసుకోవడం జరిగింది సో ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక ఐదారు టీమ్స్ ఏర్పాటు చేశారు వెహికల్స్ ఎక్కడెక్కడ మూవ్ అవుతున్నాయి అవి వెళ్తున్నప్పుడు ఓవర్లోడింగ్ ఉన్నదా నార్మల్గా ఉందనేది కూడా చూసి దాని మీద చాలా విజిలెంట్గా ఉండడం జరుగుతుంది సో ఈ మొత్తం యాక్టివిటీతోని కొంత ఈ లక్డారము కాజుపల్లిస్ ఈ సంగారెడ్డి సరౌండింగ్స్లో ఉన్నటువంటి యజమానులు నిబంధనల ప్రకారం క్వారీ చేయడానికి చర్యలు తీసుకున్నట్టు కూడా మాకు ఫీడ్బ్యాక్ కూడా వచ్చింది సో ఎటువంటి ప్రశాంతంగా నిబంధనలకు అనుసరించి క్వారీ చేయడం అనేది ఎవరికి కూడా అభ్యంతరం లేదు కానీ నిబంధనలకు లోబడి చేస్తే మాకు కూడా అభ్యంతరం లేదు అందరూ కూడా ఎడ్యుకేట్ చేయడం అన్న ప్రజలను ఎడ్యుకేట్ చేయడం ఇటు ఓనర్స్ను ఎడ్యుకేట్ చేయడం అనేది ప్రధానమైన లక్ష్యం అందులో భాగంగానే కొంతవరకు ఫుడ్స్ అనేటివి కనబడుతున్నాయి అదేవిధంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నటువంటి మొత్తము సెవెంటీ ఎయిట్ పశ్చాత్ సంబంధించిన ఎంక్వైరీ చేశారు అందులో ఒక ఒక మూడు వయలేషన్స్ అనేది రావడం జరిగింది ఇక్కడ లక్డారంలో వాటికి సంబంధించి వాటి మీద కూడా కేసెస్ బుక్ చేసి ఎఫ్ఐఆర్ బుక్ చేయడం జరిగింది ఇక్కడ ఎఫ్టీఎల్ ఎంక్రోచ్మెంట్స్ ఉందో రిమూవ్ రిమూవ్ చేయడం వాటి మీద కూడా కేసెస్ బుక్ చేయడం అనేది అది జరుగుతూనే ఉంది తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన నూతనంగా ఈ మధ్య వచ్చిన డిఎస్పి గారు చాలా వీటి మీద చాలా పర్టికులర్గా ఉన్నారు ముఖ్యంగా ఓవర్లోడింగ్ వెహికల్స్ కావచ్చు ఎక్స్ప్లోజివ్స్ కావచ్చు కూడా ఇంకా ఎక్స్పోజివ్ సంబంధించిన ఒక టీం ఇప్పటికి కూడా తిరుగుతూనే ఉంది ఫీల్డ్ ఇప్పుడే డైరెక్టర్ ఆఫ్ మైండ్స్ అండ్ సేఫ్టీ వాళ్ళతో కూడా మాట్లాడడం వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నాం ఎక్కడైతే ఎక్స్ప్లోజివ్ సంబంధించినటువంటి నిబంధనలకు విరుద్ధంగా వెళ్తున్నారో ఇప్పటికీ రెండు కేసులు బుక్ చేశారు ఇంకా పూర్తిగా డేటా తీసుకొని దాన్ని అగ్రెసివ్ అవ్వడానికి కూడా డిఎస్పీఆర్ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ టీమ్స్ పనిచేస్తున్నాయి వాళ్ళకి సపోర్ట్ ఇవ్వడానికి కథ తహసీల్దార్స్ కూడా అందుబాటులో ఉంటుండ్రు ఇప్పుడు మన డిఎస్పీ గారు దీనికి సంబంధించి చాలా స్ట్రిక్ట్గా దీని మీద వర్క్ చేయడం జరుగుతుంది చాలా సీరియస్గా వర్క్ చేస్తుంది ఏడీ మైన్స్ కావచ్చు ఇరిగేషన్ కావచ్చు పొల్యూషన్ బోర్డు కావచ్చు పోలీస్ కావచ్చు రెవెన్యూ కావచ్చు గత ట్వంటీ డేస్ నుంచి ఇదే వర్క్ మీద చాలా మార్పు వచ్చింది ఇంకా కూడా మంచి మార్పు రావాలి వారి యజమానులందరూ కూడా నియమ నియమాలకు అనుసరించి వాటికి ఆపరేషన్ చేసుకోవాలని